Hello everybody, I am Aruna Madhu. Welcome back to my channel Aruna's ideas. నేనైతే మీకు ఈరోజు ఒక ప్లేస్ని చూపించాలనుకుంటున్నాను. ఆ ప్లేస్ ఏంటో తర్వాత చెప్తాను. మామూలుగా అయితే నేను ఈ వీడియో పెట్టిన రోజు నాకు చాలా మనసంతా బాధగా ఉండి ఏదోలా ఉంది బాధతో, సో డల్గా అనిపించి, అందుకని మా వారు సరే కాసేపు అలా బయటికి వెళ్ళొద్దాం పదా అని తీసుకెళ్లారు. ఇదైతే మా ఊరండి. ఈ మధ్య చాలా బాగా డెవలప్ చేశారు. రోడ్స్ కానీ ఇంకా కూడళ్ళలో ఇలా అందంగా ఫౌంటైన్స్తో డిజైన్ చేశారు. చాలా బాగా అనిపిస్తుంది. నైట్ వ్యూ చాలా బాగుంటుంది. సో అలా బయటకు వచ్చేసాము. ఇదిగో మేము వచ్చిన ప్లేస్ అయితే ఇది కూల్ హబ్ అండి. ఇది మా ఏరియాకి దగ్గర బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది. సో ఇక్కడికైతే తీసుకొచ్చాము. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఈ కూల్ హబ్లో క్రీమీ ఫ్రూట్ సలాడ్స్, ఫలుదాలు, మట్కా మలై, ఇంకా బాదం మిల్క్, ఇంకా చాలా వెరైటీ వెరైటీ ఐటమ్స్ ఉన్నాయి. సమ్మర్ కదా, కాస్త కూల్గా ఏమైనా తిందామని మా వారు నా మూడ్ కాస్త బాగా అవుతుందని ఇక్కడికి తీసుకొచ్చారు. సో పిల్లలైతే ఐస్ క్రీమ్సే తీసుకుంటా అన్నారు. నేను ఈ మట్కా మలై అని ఒక ఐటెంని ఆర్డర్ చేసాము, తింటున్నాము. బాగుందండి టేస్ట్. నేను లాస్ట్ టైం అయితే క్రీమీ ఫ్రూట్ సలాడ్ తిన్నాను, అది చాలా చాలా బాగుంది. ఆ పిక్ నేను మళ్ళీ ఎప్పుడైనా మీకు షేర్ చేస్తాను. ఇందులో అన్ని ఐటమ్స్ బాగుంటాయి, డిఫరెంట్గా ఉన్నాయి. సో అది అయిపోయాక తినేసి ఇంటికి వచ్చేసామా. ఇది అక్కడ మట్కా మలై అని చెప్పేసి మట్టి బౌల్స్లో ఇచ్చారు. సో నేను దాన్ని తిన్నాక మాతో పాటు ఇంటికి తీసుకొచ్చేసుకున్నాను. ఇలా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలా మట్టి వాటిలో ఇస్తే ఏదైనా ఏదైనా బౌల్ కానీ ఏదైనా కానీ నచ్చితే ఇలా తెచ్చేసుకుంటాం కదా మనము ఎవరైనా. నేనైతే అలానే చేస్తాను. మీరు కూడా ఎవరైనా ఇలా తెచ్చుకునే అలవాటు ఉందా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ వచ్చేటప్పుడు ఎగ్స్ కూడా తీసుకొచ్చాను, ఎందుకంటే కర్రీ చేయాలి కదా. మనం ఎప్పుడు బయటికి వెళ్ళినా లేకపోతే ఎటు వెళ్ళినా కూడా మళ్ళీ ఆడవాళ్ళకి ఇంటికి వచ్చేసరికి కర్రీ వంట చేసేసుకోవాలి. అందుకని ఇక్కడ రైస్ కడిగేసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ ఎగ్ కర్రీ కోసం ఆనియన్స్ కట్ చేస్తున్నాను. సో ఇదండి నా చిన్ని మినీ వ్లాగ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్యన ఎక్కువ వీడియోస్ పెట్టట్లేదు, ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు కదా. సో పిల్లలతోనే ఎక్కువగా గడపడం అవుతుంది, వాళ్ళకే ఎక్కువ టైం ఇస్తామని అనుకుంటున్నాను. బయటికి పంపిద్దామంటే ఎండలు చాలా ఉన్నాయి కదా. సో హాలిడేస్ అంతా వాళ్ళతోనే స్పెండ్ చేస్తున్నాను, అందుకే వీడియోస్ ఎక్కువగా పెట్టడం కుదరడం లేదు. సో వీలైనప్పుడు పెడుతున్నాను. సో మీరు కూడా మిస్ అవ్వకుండా తప్పకుండా వీడియోస్ చూడండి.